హైడ్రాపై అఖిలపక్ష సమావేశం నిర్వహిస్తామని సీఎం రేవంత్ ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు కూకట్పల్లి mla madhavaram krishna rao. ఆ మీటింగ్ ఎప్పుడో పెట్టి ఉంటే బుచ్చమ్మ చనిపోయేది కాదన్నారు. మూడు నెలల నుంచి హైడ్రా పేరుతో ప్రజల్ని భయపెడుతున్నారంటూ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు ఎమ్మెల్యే మాధవరం. నగరంలో గతంలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎప్పుడు ఎన్ని ఉన్నాయో బయట పెట్టాలన్నారు. నల్ల చెరువు ఆక్రమణలపై సీఎం రేవంత్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ఆరోపించారు mla madhavaram krishna rao.
డెవలప్ చేయమని మేము కోరుతా ఉన్నాం, మేము కాదంటలేం. పార్టీ పరంగా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం. కానీ ఆ మూసీ నది ఏదైతే ఉందో, ఉన్నటువంటి ఇండ్ల ఇండ్లు ఉన్నాయో వాళ్ళను ఒప్పించి మెప్పించి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకి మంచి అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయండి. వాళ్ళకు కూడా జాబులు వచ్చేటట్టు ప్రయత్నం చేయండి. వాళ్ళకు కూడా అన్ని రకాల ఉపయోగం కల్పించే ప్రయత్నం చేయండి. ఇలా మూసీ నది మీద ఉన్నటువంటి ఇండ్లకు పన్నెండు వేల మంది డబుల్ బెడ్రూమ్ కట్టించింది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఇలా మీరు వచ్చిన తర్వాత ఎవరు కట్టియలే. ఏది చేసినా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసిన దాని మీదనే మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు డెవలప్ చేస్తే సంతోషమే, అన్నిటికీ సపోర్ట్ చేస్తాం. ఈ చెరువులు డెవలప్ చేయండి, నాలాలు డెవలప్ చేయండి. మేము కట్టినటువంటి ముప్పై రెండు ఎస్టీపీలు ఏవైతున్నాయి హైదరాబాద్ నగరంలో, దాన్ని కూడా ఇంకొక పక్క రెండు నెలలు మూడు నెలలు అన్ని ఓపెన్ అయితే ఇంకా ముప్పై రెండు నలభై ఇంకా ఎస్టీపీలు ఓపెన్ చేయండి. మూసీ నదికి అనుసంధానమే ఎస్టీపీలు. ఎస్టీపీలు ఉంటేనే మూసీ నది బ్రహ్మాండంగా అవుతుంది. కాబట్టి ఇవన్నీ డెవలప్ చేయండి. మేము ఎస్టీపీలకు సపోర్ట్ చేస్తాం. కానీ తప్పుడు మాటలు మాట్లాడి వీళ్ళు కబ్జాలు పెట్టిరు, వాళ్ళు కబ్జాలు పెట్టిరు అనే మాట మాట్లాడకుండా మీ చేతిలో అధికారం ఉంది. నేను అవసరమైతే మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం, సిట్టింగ్ జడ్జితోని విచారణ జరిపించండి. ఏవైతే ఏ చెర్ల ఎవరు ఆక్రమించి కట్టుకున్నారు అన్నటువంటి మాట మీరు మారుతారో మీరు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి. ఎవరైనా నిజంగా తప్పులు చేస్తే వాళ్ళ శిక్ష విధించండి. కానీ నిరుపేదల తెరువు రావద్దని చెప్తా ఉన్నాను. నిన్న ముఖ్యమంత్రి గారు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు నల్లజర్లో సున్నంచెర్లో ఉన్నారని చెప్పి ఒక మాట మాట్లాడాడు. మా పార్టీ వాళ్ళు ఎక్కడ ఇట నా కాన్షియన్స్లో ఎక్కడన్నా ఇన్వాల్వ్మెంట్ అయితే నీ చేతిలో అధికారం ఉంది, నువ్వు ఏం యాక్షన్ ఇస్తో తీసుకో. నల్లజర్ల మీరు మాట్లాడినరు, నల్లజర్ల అనేటటువంటిది ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు అనేది ఒకసారి పూర్తిగా అధికారులతో మాట్లాడి నువ్వు తీసుకుంటే బాగుంటుందని ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, మేము గెలిచిన తర్వాత పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా చెర్ల విషయంలో అన్ని ఫినిషింగ్ లేషన్ కాకుండా ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా ములకత చెరువు డెవలప్ చేస్తూ ఉన్నాం.